ఇతను తెలుగు అతను కాకపోయినా కూడా మా రూమ్ లో ఉండే కాకినాడ అతను ఇండియాకు పోతా ఉంటే ఇతను ఏం చేస్తున్నాడు ఈ వీడియోలో చూసేద్దాం రండి. నేనైతే ఇతను వచ్చిన కొత్తలో ఇండియా అని చెప్తే నమ్మలేదు. మళ్ళీ ఇతను ఆధార్ కార్డు పాస్పోర్ట్ అయితే చూపించినాడు. చాలా మంచి వ్యక్తి, మన తెలుగు వాళ్ళ మీద అయితే భలే అభిమానం చూపిస్తాడు. ఇంకా మా ఈ ప్రాంతాలు వేరైనా కూడా దేశం ఒకటే కాబట్టి అందరం కలిసిమెలిసి భారతీయులుగా అయితే ఉంటాము. ఈ పాటికి మీకు అర్థమయ్యే ఉంటది ఎవరు ఇండియాకు పోయేది. ఇక్కడ కనిపిస్తున్న అతనే ఇండియాకి అయితే పోతున్నాడు. ఇతను ఇండియాకు పోతున్నా అని చెప్పి అన్నం కూడా తినలేదు. ఇండియాకు పోతున్నాం అంటే కనీసం ఆకలి కూడా కాదు, అంత సంతోషంగా అయితే ఉంటాం మనము, మన వాళ్ళందరం చూస్తామని చెప్పి. ఇంకితని విమాన ప్రయాణం బాగా జరగాలని చెప్పి ఇతనితో పాటు మనం కూడా ఆ దేవుణ్ణి అయితే కోరుకుందాము. ఇంకా నేను ముందు వీడియోలో చూపించిన కదా, అతనైతే మొత్తం లగేజ్ తెచ్చి బండ్లు అయితే పెట్టినాడు. ఇంకా మన వాళ్ళందరూ ఇతనికైతే హ్యాపీ జర్నీ అని చెప్పి అయితే చెప్తున్నారు. ఇంక ఇతనైతే చిన్న సంతోషంగా లేడు, రేపు ఈ టయానికల్లా ఇండియాలో ఇతని ఇంట్లో చేరుకుంటానని చెప్పి. ఇంకా ఎయిర్పోర్ట్ లో ఇతని లగేజ్ కనుక్కోవడానికి తెలుగులో పేరైతే రాసుకున్నాడు. కువైట్ ఎయిర్పోర్ట్ పోయినాక ఇది వేసేసి ప్లాస్టిక్ అయితే చేస్తాడు. ఇతను కొనిన ఫ్లైట్ అయితే జజీర్ ఎయిర్వేస్. ఇది వచ్చేసి నాలుగైదు గంటల కల్లా హైదరాబాద్ అయితే చేరిపోతుంది. ఇంకా మన ఎదురుగా ఎవరైనా ఇండియాకు పోతా ఉంటే మనం కూడా ఎప్పుడు పోతామనే ఫీలింగ్ అయితే మనకైతే వస్తుంది.